ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో Kumbha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ వారం Kumbha రాశి వారికి యోగదాయకంగా ఉండబోతుంది. జనవరి 18 నుండి కుజుడు, బుధుడు, శుక్రుడు మరియు రవి, రాహు, చంద్రగ్రహాలు అనుకూలించడం వల్ల మంచి యోగ్యమైన జీవితం ఉంటుంది. అన్ని రకాల గ్రహాల యొక్క బలం Kumbha రాశి వారికి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితులకి ఎటువంటి లోటు ఉండదు. సమాజంలో మంచి పేరును సంపాదించడానికి అవకాశం ఉంది. అలాగే రుణ బాధలు తగ్గుతాయి. శత్రుభయం ఉండదు. గత కొద్ది కాలంగా మీరు కొనుగోలు చేయాలనుకున్న వస్తువుల్ని కొంటారు. ఉద్యోగంలో అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగ మార్పుకు చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. వ్యవసాయదారులకి, కార్మికులకి ఈ వారం చాలా బాగుంటుంది. వ్యాపార పరంగా మంచి లాభాల్ని ఆర్జిస్తారు. కొత్త వ్యాపారాల్ని కూడా ప్రారంభించి మంచి లాభాల్ని సంపాదిస్తారు. తోబుట్టువుల సఖ్యత ఉంటుంది. ఆర్థిక పరంగా చాలా బాగా ఉంటుంది. ఆగిపోయినటువంటి ధనం చేతికి అందుతుంది. అలాగే మీకు రావాల్సిన ధనం మీ దగ్గరికి వస్తుంది. ఆగిపోయిన కార్యక్రమం చేయాలన్నా కొత్త కార్యక్రమాలు చేయడానికి మీ దగ్గర డబ్బు ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతోటి, బంధువర్గంతో, మిత్రులతోటి మంచి గౌరవప్రదమైన కాలాన్ని గడిపే అవకాశం ఉంది. ఆనందదాయకమైన కాలాన్ని గడిపే అవకాశం ఉంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకి సైతం ఈ వారం ఆనందదాయకంగా ఉంటుంది. ఇక Kumbha రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి మరియు పేదవారికి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం Kumbha రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 14, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో.